ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Devotional astro telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము జనవరి 2024 ఆంగ్ల నూతన సంవత్సరం, ఆ సందర్భంగా రాశి ఫలాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా మొదలు మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారికి రవి పంచమాధిపతిగా 1-1-2024 నుంచి 14-1-2024 వరకు కూడా ధనుస్సులోను భాగ్యంలోను, కుజుడు రాశ్యాధిపతి అష్టమాధిపతిగా ధనుస్సులోనే భాగ్యంలో ఉండడం, బుధుడు తృతీయ షష్టాధిపతిగా 7-1-2024 వరకు కూడా అష్టమంలోను, తదుపరి భాగ్యంలోను, గురుడు భాగ్య వ్యయాధిపతి మేషంలోను, శుక్రుడు ద్వితీయ సప్తమాధిపతి ఈ నెల అంటే జనవరి 1 నుండి 18 వరకు కూడా అష్టమంలో వృశ్చికంలోను, తదుపరి ధనుస్సులో భాగ్యంలోను, శని కుంభంలోను, ఈయన రాజ్య లాభాధిపతి ఈ విధంగా ఉన్నాడు. ఇక ఫలితాంశాలు ఎట్లా ఉన్నాయో మనము తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి, ఈ రాశి వారు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారో, వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తూ ఉంటారు, ప్రమోషన్ రావాలి, ఇంక్రిమెంట్ రావాలి, ఇంక్రిమెంట్ పడట్లేదు సరిగ్గా అనుకున్న వాళ్ళకి ఇంక్రిమెంట్లు వస్తాయి. అదేవిధంగా ప్రమోషన్లకి మార్గం సుగమం అవుతుంది. అధికారులు ఆ యొక్క ప్రమోషన్ సంబంధించిన విషయాల్లో శ్రద్ధ కనపరిచి వీరికి మరి ప్రమోషన్ వచ్చే విధంగా చేయటానికి అవకాశం ఉంది. కారణం బాగా ఇంక్రిమెంట్లు బాగా వస్తాయి. ఆ తర్వాత ఇంతకుముందు బంధువులతోనూ మిత్రులతోనూ కొద్దిగా రకరకాల వ్యవహారాల్లో గొడవలు ఉండేవి. ఈ యొక్క జనవరి 7 వరకు కూడా అదేవిధంగా ఉండి జనవరి 8 నుండి ఆ పరిస్థితులు కూడా చక్కబడతాయి. అందరితో కూడా చక్కగా స్నేహ బాంధవ్యాలు ఏర్పడతాయి. జన సహకారం కూడా కొద్దిగా ఉంటుంది. వారి వారి యొక్క పనుల్లో జనుల యొక్క సహకారము, ఇతరుల యొక్క సహకారము, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, వారి యొక్క సహకారం ఉంటుంది. ఆ తర్వాత మరి తండ్రి దగ్గర నుంచి కూడా చక్కగా సహకారం అందుతుంది. ఆస్తి వ్యవహారాలన్నీ కూడా మీకు ఒక కొలిక్కి వస్తాయి. ఇంతకుముందు ఆస్తి వ్యవహారాలు ఏదైతే ఇబ్బంది పెడుతున్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. తర్వాత ఇంకొకటి, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కూడా చాలా అనుకూలమైన సమయమే. ప్రభుత్వ ఉద్యోగాలకి మార్గం సుగమం అవుతుంది. కాస్త కష్టపడితే ఉద్యోగాలు తెచ్చుకోవడం అనేది ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఇది అనుకూలమైన సమయమనే చెప్పాలి. ఈ యొక్క మేషరాశి వారిలో రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన ప్రయత్నాలు ఫలించి వారికి పదవీ యోగాలు ఇట్లాంటివి జరుగుతాయి ప్రయత్నం చేస్తే. ఆ తర్వాత కాస్త ధన వ్యయం ఎక్కువగానే ఉంది. ముఖ్యంగా ఈ ధన వ్యయం ఏమిటయ్యా అంటే శుభకార్యాలకి లేదా దాన ధర్మాలకి ఎక్కువగా వెచ్చించే అవకాశం కనబడుతోంది. అనవసరమైన ధన వ్యయం తక్కువే, శుభకార్యాలకు కావచ్చు, దాన ధర్మాలకు కావచ్చు, ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఈ యొక్క విద్యార్థులకి చదువులు సక్రమంగానే సాగుతాయి, పోటీ పరీక్షల్లో నెగ్గుతారు. అదేవిధంగా మనకి ఇంకా ముందు ముందు మరి యాన్యువల్ ఎగ్జామ్స్ అనేది వస్తున్నాయి. ఈ యాన్యువల్ ఎగ్జామ్స్లో కూడా వారు చక్కగా చదువుకుని ఉత్తీర్ణులయ్యే అవకాశం ఉంది. ఆ తరువాత ముఖ్యంగా మరి భార్యాభర్తల మధ్య వివాహ సంబంధాలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉండేట్టుగా అవకాశం ఉంది. వారి మధ్య పొరపచ్చాలు కలిగే అవకాశం కనబడుతోంది. ఆ తర్వాత ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ నెల అంటే జనవరి 18 వరకు కూడా వివాహ ప్రయత్నాలు అంతగా అనుకూలించవు. ఆ తర్వాత వివాహ ప్రయత్నాలు చేస్తే చక్కగా అనుకూలం అవుతాయి, సానుకూలం అవుతాయి. అననుకూలమైనా కూడా అది వ్యతిరేకంగా కాదు కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. 18వ తారీఖు వరకు కూడా నాకు అనుకూలం కాలేదని ప్రయత్నం చేయకుండా ఉండక్కర్లేదు. మనం ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు, కాకపోతే తొందరగా సానుకూలం కావు, ఇబ్బంది ఏముంది, కానీ ప్రయత్నం చేయడమే, నిరాశ చెందకుండా. తర్వాత 18వ తారీఖు నుంచి కాస్త పనులు వేగం అవుతాయి, వివాహ ప్రయత్నాలు తలిచిన పనులు కూడా చక్కగా నెరవేరుతాయి తర్వాత. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారిలో ఇంతకుముందు ఏదైతే అనారోగ్యం ఉందో ఆ అనారోగ్య పీడ వదిలిపోతుంది, అనారోగ్య బారి నుంచి బయటపడతారు, దీర్ఘరోగాలన్నీ కూడా సమసిపోతాయి, ఇబ్బంది లేకుండా చక్కగా దేహం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ విధంగా ఈ జనవరిలో మేషరాశి ఫలితాలు ఉన్నాయి. స్వస్తి.